హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో దద్దోజనంని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు వరకు బియ్యం తీసుకుంటున్నాను. ఈ బియ్యాన్ని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ అదే కప్పుతో 2.5 కప్పుల వరకు నీళ్లు తీసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టి స్టవ్ మీద ఉంచి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చే వరకు ఈ అన్నాన్ని ఉడికించాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి ఆవిరంతా కూడా పోయిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నం ఇలా చక్కగా ఉడికిన తర్వాత అన్నం వేడిగా ఉన్నప్పుడే ఒక గుంట గరిటెని తీసుకుని ఇలా మెదుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మెదిపితే మెత్తగా అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు బియ్యం కొలిచిన కప్పుతోనే 2 కప్పుల వరకు వేడి వేడి పాలను తీసుకుంటున్నాను. పాలు వేడిగా తీసుకుంటున్నప్పుడు వెంటనే పెరుగును వేయకూడదండి. పెరుగు వెంటనే వేస్తే విరిగిపోతాయి కాబట్టి పాలు వేడిగా ఉన్నప్పుడు పెరుగును వేయకూడదు. ఇలా అంతా కూడా చక్కగా కలిపి చల్లారే వరకు పక్కన పెట్టేయాలి. నెక్స్ట్ ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద మరొక పాత్రని పెట్టి నూనె వేశాను. నూనె వేడైన తర్వాత కొన్ని తాలింపు గింజలు వేశాను. నెక్స్ట్ కొంచెం అల్లం తరుగుని, తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలని, అలాగే కొన్ని ఎండుమిర్చిని, నెక్స్ట్ ఇప్పుడు కరివేపాకును కూడా వేసి లో ఫ్లేమ్లో వీటన్నిటిని నిదానంగా వేయించుకోవాలి. తాలింపు చక్కగా వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం ఇంగువ కూడా వేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారే వరకు పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఈలోపు మనం ముందుగా కలిపి పెట్టిన అన్నం కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మళ్ళీ అదే కప్తో 2 కప్పుల వరకు పెరుగును తీసుకున్నాను. అలాగే ఒక అరకప్పు వరకు నీళ్ళని తీసుకున్నాను. కన్సిస్టెన్సీని బట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ ఉంటే దద్దోజనం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ దద్దోజనాన్ని వేరొక గిన్నెలోకి తీసుకొని పూర్తిగా చల్లారిన పోపు కూడా వేసి లాస్ట్లో రుచి తగినంత ఉప్పు కూడా వేసి అంతా కూడా కలిపేస్తే దద్దోజనం చాలా రుచిగా ప్రిపేర్ అవుతుంది. ఈ ప్రాసెస్తో ప్రిపేర్ చేసామంటే దద్దోజనం చాలా సేపటి వరకు పులవదండి, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు అంతా కూడా కలిపేస్తున్నాను. చూశారు కదా, చాలా ఈజీగా దద్దోజనం ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.